శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసం జూలై నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉంది? తులకి అధిపతి అయినటువంటి శుక్రుడు గోచారం రీత్యా తులకి అధిపతి ఎవరు? శుక్రుడు. ఈ శుక్రుడు భాగ్యమందున్నాడు. భాగ్యమందు శుక్రుడు రవితో కలిసి ఉన్నాడు. కాబట్టి శుక్రుడు యోగకారకుడే. అయితే పంచమ స్థానంలో శని, షష్టములో రాహు. ప్రయత్నము చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఏ విధంగా నడుచుకున్నా సరే రాహు అన్నది, రాహు అంటే ఇక్కడ ఫుడ్ పాయిజన్ అని అవ్వచ్చు, సర్పమైనా కాటేయచ్చు. అంటే విష జంతువుల వల్ల ప్రమాదం జరిగే అవకాశం లేకపోలేదు. కుక్కలైనా కరవచ్చు. ఇక్కడ ఏముందంటే పాకేదే కాదు, జంతువు వల్ల ప్రమాదం సంభవించే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే గోచార రీత్యా షష్టమంలో రాహు ఉన్నప్పుడు జాగ్రత్త. ఈ 18 నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండమంటాం. ఈ జాగ్రత్తలు చాలా అవసరం. అయితే సప్తమంలో కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. కొంత సపోర్టింగ్ ఉంది. సపోర్టింగ్ ఏముందంటే కుజుడు ఉన్నా, నేను ఉన్నాను, భూమి సంబంధించినటువంటి వ్యాపార శైలిలో లాభదాయకంగా ఉంటుంది, భయపడాల్సిన పని లేదు. రైతాంగానికి చాలా బాగుంటుంది. రైతులకి ఒక రకంగా చెప్పాలంటే ఈ తులారాశిలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలైనా, అంటే వాళ్ళ భూములు కొనడం కానీ అమ్మడం కానీ, ఒకవేళ విత్తనాలు వెళ్ళినా సరే నష్టం వాటిల్లదు. మీకు 3 పంటలు కూడా కలిసి వస్తాయి. దానిలో ఎటువంటి డోకా లేదు. ఎంత వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా మీ పంట పోదు, మీ పంటకు లాభదాయకంగానే ఉంటుంది. మీ వరి పండించే వాళ్ళకి చాలా బాగుంటుంది. వరిలు కానీ, ఉలవలు కానీ, మినుములు కానీ, ఏది పండించినా, పత్తి కానీ, పత్తి రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, ఏది పండించినా మీకు బాగానే ఉంటుంది. అన్ని రకాలుగా రైతులకి కలిసి వస్తుంది. అయితే అష్టమంలో గురుడు, ఇక్కడ మీకు చాలాసార్లు ఒక విషయం చెప్పాను. షష్టాష్టకములు కష్ట నష్టములే కానీ సుప్రదములు కాదు. షష్టములో రాహు, అష్టములో గురుడు. గురుడు అష్టమాధిపతి ఇక్కడ ఎక్కడ ఉన్నాడండి? భాగ్యస్థానంలో ఉన్నాడు. ఇక్కడ కుటుంబ సూతకము ఏదైనా అవకాశం లేకపోలేదు. దాని నిమిత్తం డబ్బు ధనం కూడా ఖర్చు అయ్యే అవకాశం గోచారం. ఇది అందరికీ వర్తించదు. ఇది కొందరికే కొన్ని రకాలుగా ఇది మనకి గోచారాన్ని చెప్తుంది. 70% కలిసి వస్తుంది, కానీ అందరికీ కూడా ఇది కలిసి రాదు. పంచాంగకర్తలు కూడా రాస్తారు, కానీ మనం వాటిని పరిశీలనలోకి తీసుకునరాదు.
దశమందు బుధుడు ఉన్నాడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి వాడు చంద్రుడు ఉన్నాడు. అంటే చంద్రుడు ఉండవలసిన చోట బుధుడు, బుధుడు ఉండవలసిన చోట చంద్రుడు ఉన్నారు. కాబట్టి పరివర్తన యోగము ఇది ఒక రకమైనటువంటి వీళ్ళకి తులారాశి కానీ ఉన్న వాళ్ళకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి లాభదాయకంగా ఉంది. రుణం చేస్తారు, రుణం పేరుకుపోతుంది, చేతికి ధనం వచ్చే ధనం ఆర్థిక రూపంలో హరించిపోతుంది. ఇక్కడ చోరులు, చోరభయము ఎక్కువగా ఉన్నది. అది చాలా జాగ్రత్తగా చూడడం, విలువైన వస్తువులు పోగొట్టుకోవడం, వీసా దగ్గరికి వస్తే విదేశీ ప్రయత్నం చేసేటప్పుడు చాలా జాగ్రత్త అవసరము. ప్లేస్మెంట్ దొరకడం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైనా సరే విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి, కొంత టైం పడుతుంది. విదేశీ ప్రయత్నములు ఫలిస్తాయి, ఫలించడానికి వీలు లేదు, ఫలిస్తాయి, కొంత టైం అవసరం, సమయం పడుతుంది. అయితే ఈ తులారాశిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరంటే సమతుల్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సమతుల్యం అంటే ఏది కూడా వాళ్ళు డిసైడ్మెంట్ చేసుకోలేకపోతున్నారు. సమతుల్యం యావరేజ్గా ఉంది ఫలితం అన్నది. శుభకారణామాలు కనబడుతున్నాయి, అలాగనే దగ్గరికి వచ్చినటువంటి అవకాశాలు చేజారిపోతున్నాయి. నాన్ స్టాండర్డ్స్ అంటున్నారు. ఏముందంటే స్టాండర్డ్స్ కనబడట్లేదు, స్టాండ్స్ కనబడాలి. ఎందుకంటే అమావాస్యలో కూడా మంచి ఒక లైటింగ్ కాంతి వచ్చినటువంటి నక్షత్రాలు ఉన్నాయి ఇందులో. స్వాతి నక్షత్రం అంటే ఎంత చీకట్లో అయినా సరే మసక మసకగా చిన్న చిటికటికగా అన్నట్టుగా కనబడుతుంటుంది స్వాతి నక్షత్రం. సామాన్యమైనది కాదు. అలాగే విశాఖ నక్షత్రం అది సామాన్యమైనది కాదు. నక్షత్రాలు చాలా గొప్ప నక్షత్రాలు కలిసినటువంటి రాశి తులారాశి, ధర్మబద్ధమైన రాశి. అందుకే అక్కడ ధర్మకాట పెట్టారు. ధర్మబద్ధమైనది, చాలా జాగ్రత్తగా ఉండాలి. స్వయంకృతాపరాధం వల్ల కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. స్వయంకృతాపరాధం వల్ల చేసినటువంటి పరిస్థితుల్లో పరిణామాలు తప్పవు. ఇందులో ఉన్నటువంటి అపర కుబేరులు ఉన్నారు, అదృష్టవంతులు ఉన్నారు, సినీ రంగ నిర్మాతలు ఉన్నారు. వాళ్ళ సినిమాలు కూడా చాలా జాగ్రత్తగా నడుపుకుంటున్నారు. పెద్ద పెద్ద సినిమాతలు ఉన్నారు ఈ తులారాశిలో ఉన్నవాళ్ళు. ఏదైనా గోచారం బాగుంది, భయం పడవలసిన పని లేదు. షష్ఠ అష్టకములు కష్ట నష్టంగా ఉన్నాయి, కొన్ని జాగ్రత్తలు అవసరము, చాలా జాగ్రత్త అవసరము. దైవారాధన తప్పనిసరి, దైవాన్ని ఆరాధించుకోవాలి. అంటే ఎటువంటి దైవం ఆరాధించుకోవాలి? అష్టమాధిపతిలో ఉన్నటువంటి గురుడు, గురు జపం చాలా అవసరము, గురు జ్ఞానం అవసరము, గురు జపం చేసుకోవాలి లక్షవారం పూట. అలాగే శుక్రవారం పూట అమ్మవారి కుంకుమ అభిషేకం చేసుకోవాలి, కుంకుమ పూజ చేసుకోవాలి. శివారాధన అవసరం.
రాహు షష్టమంలో ఉన్నాడు. ఏదైనా జంతువులకు ప్రమాదాలు సంభవించవచ్చు, ఏదో ఫుడ్ పాయిజన్ అవ్వచ్చు, ఏ తిన్న పదార్థం జీర్ణం కాక ఇది అవ్వచ్చు. అందుచేత అక్కడ మనం ఏం చేయాలి? శివారాధన అవసరం, మృత్యుంజయ జపం చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం. ఏదైనా దైవం మనకు అనుకూలిస్తుంది, మనం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త, భయం నాస్తి. జాగ్రత్తగా ఉంటే భయం అనేది ఉండదు. దైవారాధన చేసుకోండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.